జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. ఆర్జీ వన్ ఏరియాలో వృత్తి శిక్షణ తరగతులు ప్రారంభోత్సవం మరియు సర్టిఫికెట్స్ ప్రదానోత్సవంను సింగరేణి సేవా సమితి రామగుండం ఏరియా ఏరియా వన్ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతులు మరియు మహిళలకు సామాజిక బాధ్యత, స్వయం ఉపాధి కల్పనలో భాగస్వామిగా వారికి జీవనోపాధిని కల్పించేందుకు వృత్తి శిక్షణ కేంద్రాలను నెలకొల్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆర్జీ వన్ ఏరియా సేవా అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ మరియు జిఎం ఆర్జీ వన్ లలిత్ కుమార్ ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి రిబ్బన్ కత్తిరించి టైలరింగ్, మగ్గం వర్క్స్, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ తదితర పదిహేను శిక్షణ వృత్తి శిక్షణ కేంద్రాలను ప్రారంభించారు. గత సంవత్సరం పరీక్షలు నిర్వహించి ఉత్తీర్ణత పొందిన పద్దెనిమిది వృత్తి శిక్షణల అభ్యర్థులకు మూడు వందల అరవై ఐదు సర్టిఫికెట్స్ అందజేశారు.
మేడం పద్మావతి మేడం మాకెంతో నేర్చి ఇలా చేయాలమ్మా, ఇలా ఉండాలి, ఇలా కుట్టుకోవాలి, ఇలా చేస్తే ఇంత.
ఆరు అలవాటు ఉడకబెట్టి.
లేడీస్ క్లబ్ సెక్రటరీ గారు శ్రీమతి చిలక లక్ష్మీ శ్రీనివాస్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే శ్రీమతి శిరీష చంద్రశేఖర్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ప్లీజ్ శ్రీమతి బీనా సింగ్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. బీనా సింగ్ గారు.
ఐదు ఏర్పాటు చేసుకున్నామండి. ఐదుగురు మతం కోర్సులు: లింగాపూర్ విలేజ్, రమేష్ నగర్, విఠల్ నగర్, తిలక్ నగర్, సింగరేణి సేవా భవన్, విఠల్ నగర్ సేవా సెంటర్, గంగానగర్, విఠల్ నగర్ సేవా సెంటరు, సుందిల్ల విలేజ్.
అన్న ఫోటో వస్తలేదు, ఫుల్ ఫ్రేమ్ వస్తలేదు అది.
నెక్స్ట్ మగ్గం పద్మ బ్యాచ్ ముందుకు రావాలండి.
సేవా సమితి ఆర్జీవన్ ఆధ్వర్యంలో ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఇయర్లో ఆర్థిక సంవత్సరంలో దాదాపు పద్దెనిమిది కోర్సెస్ కంప్లీట్ అయిపోయినాయి. ఈరోజు ఆ, దాదాపుగా మూడు వందల ఎనభై మందికి సర్టిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో రకరకాలు టైలరింగ్, ఆ, మగ్గం వర్క్, బ్యూటీషియన్ అండ్ కోర్సెస్ చుట్టుపక్కల గ్రామాలు అంటే సింగరేణి ప్రభావిత గ్రామాలలో కూడా మనం ఈ కోర్స్ని ఆ, నిర్వహించాము. దాంట్లో అందరూ వచ్చి సర్టిఫికేషన్ తీసుకున్నారు ఈరోజు. అండ్ అందరికీ అభినందనలు తీసుకున్న వాళ్లకు. వాళ్ళందరూ కూడా ఎంపవర్ కావాలని చెప్పి సింగరేణి సంస్థ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నది. అండ్ వేడి నీళ్ళకు చన్నీళ్ళు తోడుగా వారి భర్తలకు వారి సహకారం అందించేలాగా వారి ఆదాయం పెంచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ఏదో కోర్స్ నేర్చుకోవడం ఇక్కడే వదిలేయడం కాకుండా దాన్ని కంటిన్యూ చేస్తూ ఇంకో పది మందికి నేర్పించడము, పది మందికి సహాయపడడము చేస్తే ఈ కోర్స్కు ఆ, ఒక సా- సార్థకత వస్తుంది. అట్లా రావాలని కోరుకుంటున్నా. అందరినీ మరొకసారి అభినందిస్తున్నాను సర్టిఫికేషన్ తీసుకున్న వాళ్ళందరినీ. అట్లనే ఈరోజు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఆర్థిక సంవత్సరానికి గాను మరొక ఇరవై ఒక్క కోర్సెస్ స్టార్ట్ చేశాము. దాదాపుగా నాలుగు వందల ఇరవై మంది ఆ, దీంట్లో ట్రైన్ అవ్వబోతున్నారు. ఇవే కాకుండా అంటే ఎంతసేపు ఈ మగ్గం వర్క్, ట్రెడిషనల్ కోర్సెస్ కాకుండా ఆల్మోస్ట్ చదువుకున్న పిల్లలు, యువత కూడా ఖాళీగా ఉంటున్నారు కాబట్టి వారికి మనవంతు సహకారం సింగరేణి సంస్థ తరపున సహకారం అందించడానికి మన సింగరేణి సిఎండ్ఎండి బలరాం సార్ గారి ఆదేశాల మేరకు జిఎం లలిత్ కుమార్ గారు అండ్ ఇక్కడ పర్సనల్ డిపార్ట్మెంట్ కిరణ్ బాబు గారు అందరి ఆధ్వర్యంలో సరికొత్త కోర్సెస్ స్టార్ట్ చేయాలని చెప్పి కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మనకు గౌరవ భట్టి విక్రమార్క గారు ఇనాగ్యురేషన్ చేశారు. మనకు దాదాపు మూడు కోట్లతో నిర్మించిన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అట్లా ఖాళీగా ఉన్నది. సో దాన్ని కూడా ఒక రూపం తీసుకురావాలి, దాంట్లో యువత ఎంపవర్ కావాలన్న ఉద్దేశంతో జిఎం గారు అండ్ IT minister మన గౌరవనీయులు శ్రీధర్ బాబు గారి ఆదేశానుసారం అండ్ మక్కాన్ సింగ్ గారి లోకల్ ఎమ్మెల్యే గారు కూడా పట్టుబట్టారు, యువతకు ఉపాధి చూపించాలని చెప్పి లోకల్ ఫోకస్ చేశారు వారు కూడా. సో వీరందరి సహకారంతో జిఎం గారు కూడా ఇనిషియేషన్ తీసుకున్నారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో అతి త్వరలో డిటిపి అండ్ కంప్యూటర్ కోర్సెస్, తర్వాత office assistant, front line assistant courses కూడా త్వరలో స్టార్ట్ చేద్దామని చెప్పి ఆలోచన ఉన్నది. దీనికను బడ్జెట్ అలొకేషన్స్ కూడా ఆల్మోస్ట్ చేసినట్టున్నారు పర్సనల్ డిపార్ట్మెంట్ వాళ్ళు. యువత ముందుకు రావాలి వాళ్ళు యువత ముందుకు రావాలి, ఖాళీగా ఉండకుండా మనం అంటే మన లైఫ్ సార్థకం కావాలంటే we should do something అన్నది యువతలో ఒక మార్పు రావాలి. ముందుకు వచ్చి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారు కూడా ఉపాధి, ఇంట్లో నుంచి కూడా ఉపాధి పొందే అవకాశాలు ఇవాళ చాలా ఉన్నవి. IT రంగం అభివృద్ధి చెందుతున్నది. సో ఇంట్లో నుంచి కూడా మనం సర్వీసెస్ ఇవ్వచ్చు. ఈ రకమైన మనం అంటే సింగరేణి సంస్థ అందిస్తున్న ఈ గో ఈ స్కిల్స్ను నేర్చుకొని వారు ముందు ముందు ఉపాధి పొందాలని, అట్లనే వా వారి నుంచి వచ్చే ఎంకరేజ్మెంట్ అంటే ఎక్కువ మంది దీంట్లో స్కిల్ నేర్చుకునే పిల్లలు ఉంటే కనుక యువత ఫర్దర్గా వేరే కోర్సెస్ ఇంప్లిమెంట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. So you can demand, when you demand అంటే మీరు కొంత నేర్చుకున్నప్పుడు, సంస్థ సహకారం అందించినప్పుడు నేర్చుకుంటే మీరు డిమాండ్ చేసే కెపాసిటీ మీ దగ్గర వస్తుంది. And the only company Singareni సంస్థ మేము గర్వంగా చెప్పుకోగలం, సిఎస్ఆర్ కింద అంటే యువతను ఎంపవర్ చేస్తున్న సంస్థ only company is our Singareni, ప్రౌడ్గా మేము చెప్పగలం. ఎందుకంటే పారిశ్రామిక ప్రాంతమైన రామగుండంలో ఎన్నో పరిశ్రమలు ఉన్నవి. బట్ ఇంత ఇనిషియేషన్ తీసుకొని యువతలో నైపుణ్యాలు పెంపొందించే బాధ్యతనైతే సింగరేణి సంస్థ తీసుకున్నంత మీరు కూడా ఆలోచించాలి, ఏ సంస్థ కూడా తీసుకోవట్లేదు. And we are very proud, గర్వంగా చెప్పగలుగుతున్నాం. మేము ఎంత తీసుకుంటున్నామో అంత డబల్ రివర్స్ ఇస్తున్నాము సొసైటీకి అన్నది సింగరేణి సంస్థలో మెంబర్స్గా మేము గర్వంగా చెప్పుకోగలం. జై సింగరేణి. Thank you.